గారు నటించిన భీమ్లా నాయక్ చిత్రం విడుదల సందర్భంగా అభిమానులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్న ఫ్లెక్సీలని గత రాత్రి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు చింపివేయడం జరిగింది. దీన్ని మేము అభిమాన సంఘం తరపున తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. దీనికి సంబంధించి అన్ని ఆధారాలు తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరుగుతుంది. దయచేసి హాల్ యాజమాన్యం వారు మరియు పోలీసులు ఇలాంటి సంఘటనలు మరి ముందు ముందు జరగకుండా కఠినమైన చర్యలు తీసుకుంటారని భావిస్తున్నాను.